శ్రీవల్లి వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇంటికి రావటంతో అక్కడ ఉన్న శ్రీవల్లి వాళ్ళ చెల్లెలికి తన బాధలన్నింటినీ కూడా చెప్పుకుంటూ ఉంటుంది. అలా కష్ట సుఖాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అటుగా నర్మదా ప్రేమ వస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ కూడా అటుగా రావటంతో శ్రీవల్లి వాళ్ళ చెల్లెలతో ఏడ్చుకుంటూ ఏదో చెప్తూ ఉంటుంది. అది చూసి నర్మదా ప్రేమ అయితే అక్కడే ఆగి చాటుగా వాళ్ళ మాటలను అయితే వింటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శ్రీవల్లి ఇలా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మా పెళ్లి కోసం పది లక్షలు అల్లుడు గారిని అడిగింది. ఆ అల్లుడు గారిని అడగడం కారణంగా మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము. మా ఆయన ఇంట్లో ఆ నిజం చెప్పకుండా దాయడానికి ఆయన ఇంకా ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. ఆ విషయం కానీ ఇంట్లో ఎవరికైనా తెలిస్తే ఏం జరుగుతుందో అని భయపడుతున్నారు. అందుకే అమ్మ త్వరగా ఆ పది లక్షలు తీసుకువచ్చి ఆయన గారికి ఇస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే అది చూసి ప్రేమ ఇలా అంటూ ఉంటుంది. అక్క, వీళ్ళకి ఆ పది లక్షలకి ఏదో తేడా ఏదో లింక్ ఉందక్క, అందుకే వీళ్ళు చాలా బాధపడుతున్నారు, అదేంటో మనం తేల్చేయాలి అని చెప్పి ప్రేమ నర్మదాతో అంటుంది. అలా శ్రీవల్లి వాళ్ళ చెల్లి ఇంట్లోపలికి వచ్చేసరికి నర్మదా అయితే పది లక్షల గురించి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇంతలో అక్కడికి వేదవతి వచ్చి ఆగండి ఆగండి ఆగండి, ఏంటి ఇంటి మధ్యలో మళ్ళీ జుట్టులు పట్టుకునే కార్యక్రమం మొదలుపెట్టారు, అసలు ఏమైంది అని చెప్పి అంటుంది. దాంతో నర్మదా అయితే ఇదిగోండి అత్తయ్య మీరే అడగండి, ఇదిగోండి మీరు ఏరు కోరి తెచ్చుకున్న మీ ముద్దులు పెద్ద కోడల్ని పది లక్షల గురించి అడుగుతుంటే సమాధానం చెప్పటం లేదు, ఆ పది లక్షల మ్యాటర్ ఏంటో ఇప్పుడు మాకు తెలియాల్సిందే అంటూ నర్మదా అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీవల్లి వాళ్ళ చెల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వీళ్ళకి ఎలా తెలిసింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వేదవతి అయితే ఏంటి పది లక్షల పది లక్షలు ఏంటమ్మా శ్రీవల్లి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నర్మదా ప్రేమ అయితే చాలా కోపంగా శ్రీవల్లి వైపు అయితే చూస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి వాళ్ళకి ఏం సమాధానం చెప్పనుంది? If you like this video, please subscribe our channel.